భూమి శారద ఇద్దరూ కలిసి గుడిలో కృష్ణప్రసాద్ చేత దగ్గరుండి మృత్యుంజయ హోమం జరిపిస్తూ ఉంటారు. ఇక అలా హోమం జరిపిస్తూ ఉంటే అపూర్వ కూడా నక్షత్రాన్ని చెర్రీని అదే గుడికి తీసుకుని వచ్చి పూజలు చేయిస్తూ ఉండడంతో అపూర్వ నక్షత్ర వాళ్ళని చూసి భూమి కంగారు పడిపోతూ ఎట్టి పరిస్థితుల్లోనూ కృష్ణప్రసాద్ని ఆ అపూర్వ చూడ్డానికి వీల్లేదని చెప్పి కృష్ణప్రసాద్ ఉన్న చోట చుట్టూ క్లాత్తో కవర్ చేస్తుంది. అలా క్లాత్ లోపల కృష్ణప్రసాద్ని వీల్ చైర్లో ఉంచి శారద తన చేతుల మీదుగా మృత్యుంజయ హోమం జరిపిస్తూ ఉంటుంది. భూమి బయటనే కాపలా కాస్తూ అపూర్వ వాళ్ళు అటువైపు రాకుండా జాగ్రత్త పడుతూ ఉంటుంది. మరోవైపు గగన్ కూడా అదే గుడిలో ఉండడంతో అసలు బావ గుడికి ఎందుకు వచ్చినట్టు, ఎవరి కోసం వచ్చినట్టు అని చెప్పి భూమి బావ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మావయ్యని చూడ్డానికి వీల్లేదో, స్వామి నువ్వే మమ్మల్ని కాపాడాలి, ఆ అపూర్వ బావ ఇద్దరూ కూడా కృష్ణప్రసాద్ మావయ్యని చూడకుండా నువ్వే మమ్మల్ని కాపాడు అని చెప్పి భూమి శివయ్యను వేడుకుంటూ ఉంటుంది. చెర్రీ నక్షత్ర వాళ్ళ చేత పూజలు జరిపిస్తూ ఉంటే ఇక అప్పుడే శారద హోమం చుట్టూ చుట్టూ కూడా ప్రదక్షిణలు చేస్తూ అపూర్వ కంటపడుతుంది. ఆ క్లాత్ లోపల ఉన్నది శారదలాగా అనిపిస్తుంది కదా అని చెప్పి అపూర్వ నక్షత్రతో అంటూ ఉంటే, అవును మమ్మీ ఆ శారదనే అని చెప్పి నక్షత్ర అపూర్వతో అంటూ ఉంటుంది. అసలు మొగుడు చచ్చాడన్న బాధ కొంచెం కూడా లేకుండా ఇది గుడిలో ఏం చేస్తుంది అని చెప్పి అపూర్వ శారద దగ్గరికి వస్తూ ఉంటే ఇక అప్పుడు భూమి అపూర్వ శారద దగ్గరికి రాకుండా ఆపడం కోసం అని చెప్పి వచ్చి అపూర్వకి అడ్డుగా నిలబడుతుంది. ఏంటే నాకు అడ్డుగా నిలబడుతున్నావు? అయినా మీ అత్తకు అసలు కొంచెం కూడా సిగ్గు అనేదే లేదా? మొగుడు పైన బాధ కాస్త కూడా లేకుండా గుడిలో ఏం పూజలు చేస్తుందని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి, మా మామయ్య మాకు దూరం అవ్వడానికి ఏ రాక్షసి అయితే కారణమో ఆ రాక్షసికి తొందరగా శిక్ష పడాలని మా అత్తయ్య పూజలు చేస్తుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అయినా మీ మావయ్య చనిపోవడానికి ఎవరు కారణం అవుతారో? తప్పు చేశాడు కాబట్టే ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు అని అపూర్వ అంటూ ఉంటుంది. లేదు, మా మావయ్య ఆత్మహత్య చేసుకోవడం కాదు, పక్కాగా ప్లాన్ చేసి చంపాలని చూశారు. మా మావయ్య ఫోన్ని నేను చెక్ చేశాను, అందులో లాస్ట్ కాల్ ఆయన నీకే చేసినట్టుగా ఉంది. అంటే ఖచ్చితంగా నువ్వే మా మావయ్యని ఏదో చేసే ఉంటావు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నాకు ఫోన్ చేస్తే నేనే అతన్ని చంపించాలనుకున్నట్ట అని చెప్పి అపూర్వ మండిపడుతూ ఉంటుంది. మా మావయ్య లాస్ట్ కాల్ నీకెందుకు చేశాడో, మా మావయ్య ఒంట్లో బుల్లెట్ ఎందుకుందో అవన్నీ కూడా త్వరలోనే తెలుస్తాను అని చెప్పి భూమి అపూర్వతో అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ కృష్ణప్రసాద్ ఒంట్లో బుల్లెట్ ఉన్నట్టుగా దీనికెలా తెలిసిపోయింది అని చెప్పి అపూర్వ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. కొంపదీసి ఆ ఎస్పీ సూర్యగాడు మాకు హెల్ప్ చేసినట్టుగానే చేసి భూమికి అన్ని నిజాలు చెప్పేసి ఉంటాడా అని చెప్పి అపూర్వకు చెమటలు పడుతూ ఉంటాయి. మా మామయ్య హత్య వెనకాల ఉన్న నేరస్తులు ఎవరైనా ఎంత గొప్ప వాళ్ళైనా ఎట్టి పరిస్థితులను నేను వదిలిపెట్టను, వాళ్ళకు శిక్ష పడే వరకు పోరాడుతూనే ఉంటాను అని చెప్పి భూమి అపూర్వకు ముచ్చెమటలు పట్టిస్తూ ఉంటుంది. అలా భూమి ప్రతి పాయింట్ని అపూర్వను ప్రశ్నిస్తూ ఉండడంతో అపూర్వ దీంతో ఎక్కువసేపు మాట్లాడితే నా నోటితో నేనే కృష్ణప్రసాద్ని చంపింది నేను మా బావ అని నాతోనే చెప్పిస్తుంది. దీనికి కాస్త దూరంగా ఉండడమే బెటర్ అనుకొని నక్షత్ర దీంతో మనకేంటి మాటలు, వెళ్ళిపోదాం పద అంటూ నక్షత్రం తీసుకొని అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అమ్మయ్య, మొత్తానికి అపూర్వని ఈ విధంగా డైవర్ట్ చేశాను. బావని కూడా ఏదో ఒక రకంగా డైవర్ట్ చేస్తే అప్పుడు బావ కంట పడకుండా మావయ్యని తీసుకుని ఇక్కడ నుండి వెళ్ళిపోవచ్చు అని భూమి అనుకుంటుంది. శారద కృష్ణప్రసాద్ చేతుల మీదుగా పూర్ణాహుతిని హోమంలో వేయిస్తుంది. ఇక దాంతో హోమం దిగ్విజయంగా పూర్తయిందని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక అప్పుడే గగన్ కొరడ తీసుకొని వెళ్ళడం భూమి గమనిస్తుంది. ఇదేంటి బావ కొరడ తీసుకుని వెళ్తున్నాడు, అసలు బావ గుడికి ఎందుకు వచ్చినట్టు అని చెప్పి భూమి గగన్ని ఫాలో అవుతూ వెళ్తుంది. ఇక అప్పుడు గగన్ దేవుడికి దండం పెట్టుకుంటూ, స్వామి, నేను చిన్నప్పుడు నా తండ్రిని ఎంతలా ప్రేమించానంటే ఈ ప్రపంచంలో ఎవరైనా సరే ఆయన తర్వాతే అని అనుకున్నాను. కానీ ఆ పసి వయసులో మా అమ్మను మమ్మల్ని నడి రోడ్డు మీద వదిలేసి వేరే ఆడదాని మెడలో తాళి కట్టి వెళ్ళిపోయాడన్న కోపంతో అప్పటి నుండి నేను ఆయన్ని ద్వేషిస్తున్నాను. ఆయనని ఎంతలా ద్వేషించానంటే చివరకు ఆయన చనిపోయిన తర్వాత ఆయన ఆఖరి చూపుని కూడా నేను చూడలేదు. అలాగే పెద్ద కొడుగ్గా నా చేతుల మీదుగా ఆయనకు దహన సంస్కారాలు జరగాలి, కానీ అది కూడా నేను చేయలేదు. నేను చేసింది నిజంగానే చాలా పెద్ద తప్పు స్వామి, నన్ను క్షమించు. అందుకే నేను చేసిన తప్పుకి నన్ను నేను శిక్షించుకుంటున్నాను అని చెప్పి గగన్ శివయ్య ముందు కొరడాతో కొట్టుకుంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఇదంతా కూడా చూస్తూ ఉంటుంది. గగన్ మాటలకు కన్నీళ్లు పెట్టుకుంటూ, బావా మామయ్య అంటే నీకు ఎంత ఇష్టం బావా, ఆ ఇష్టాన్నంతా కూడా మనసులోనే దాచుకుని పైకి మాత్రం కోపాన్ని నటిస్తున్నావా అని చెప్పి భూమి గగన్ మాటలకు చాలా బాధపడుతూ ఉంటుంది. నాలాంటి వాడికి శిక్ష పడాల్సిందే స్వామి, తండ్రి చివరి చూపుకు కూడా నేను వెళ్ళలేదు, ఆయనను ఇప్పటికీ నేను ద్వేషిస్తూనే ఉన్నాను. నాది ద్వేషమో ప్రేమో ఏమీ అర్థం కాని స్థితిలో నేనున్నాను. కానీ నేను చేసింది తప్పనైతే నాకు తెలుసు, అందుకు నన్ను నేను శిక్షించుకుంటాను అని చెప్పి అలా గగన్ కొరడాతో కొట్టుకుంటూ ఉంటే అది చూడలేక భూమి బావ అంటూ గగన్ని ఆపుతుంది. బావా, మామయ్య అంటే నీకు ఇంత ప్రేమ ఉందా? ఇంత ప్రేమను గుండెల్లో దాచుకొని పైకి మాత్రం కోపాన్ని నటిస్తున్నావా అని చెప్పి అంటూ ఉంటే, నాకు ఆయనంటే ద్వేషం ఉండొచ్చు, కానీ కొడుగ్గా నేను చేయాల్సిన కార్యక్రమాలు చేయలేదంటే నేను తప్పు చేసినట్టే కదా భూమి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, లేదు బావా, నువ్వు ఏ తప్పు చేయలేదు, మావయ్య చిన్నప్పుడే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడని చెప్పి మావయ్యని నువ్వు ద్వేషించావు, కానీ నువ్వు అలా ద్వేషించడానికి కారణం కూడా ఆ అపూర్వ అని చెప్పి భూమి, ఆ అపూర్వ మా మా అమ్మ చావుకి కారణమయ్యి ఎంతోమంది జీవితాలను నాశనం చేసింది. తను దొరకకుండా అమాయకులను ఇరికిస్తూ తను మాత్రం కొన్నేళ్లుగా తప్పించుకుంటూ తిరుగుతుంది. ఇదంతా ఆస్తి కోసమే చేస్తుంది అని చెప్పి భూమి జరిగింది మొత్తం కూడా గగన్కి చెబుతూ ఉంటుంది. ఆ అపూర్వ ఇదంతా చేసి ఉండొచ్చు, కానీ నా తండ్రి విషయంలో నేను చేసిన పొరపాటుకే నాకు చాలా గిల్టీగా అనిపిస్తుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. లేదు బాబా, నువ్వు మామయ్య విషయంలో ఎటువంటి తప్పు చేయలేదు, ఎందుకంటే మామయ్య బతికే ఉన్నాడు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏమంటున్నా నువ్వు, ఆయన బతికే ఉన్నారా అని చెప్పి గగన్ అంటూ ఉంటే, అవును బావా, ఒక్కసారి నాతో రా అంటూ భూమి గగన్ని కృష్ణప్రసాద్ దగ్గరికి తీసుకుని వస్తుంది. అదిగో బావా చూడు, మామయ్య కోమాలో ఉన్నారు. ఈ రోజున మామయ్య ఈ పరిస్థితిలో ఉన్నారంటే దానికి కారణం ఆ అపూర్వే అని నాకు అనుమానంగా ఉంది. మామయ్య స్పృహలోకి వస్తే తప్ప ఏం జరిగిందో మనకి తెలీదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. కృష్ణప్రసాద్ని ఆ పరిస్థితుల్లో చూసి గగన్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇకప్పుడు శారద భూమి వైపు చూస్తూ ఉంటే, అత్తయ్య మీరేం కంగారు పడకండి, బావకు మావయ్య అంటే బోలెడంత ప్రేమ ఉంది. ఆ ప్రేమనంతా కూడా గుండెల్లోనే దాచుకొని పైకి ద్వేషాన్ని నటిస్తున్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి మాటలు విని శారద ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. బాబు, మీ చేతులతో మీరే మీ నాన్నగారికి ఈ విభూతిని పెట్టండి బాబు, అంతా మంచి జరుగుతుంది. మృత్యుంజయ హోమం దిగ్విజయంగా జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఆయన కోలుకుంటారు అని పంతులు గారు అంటూ ఉంటారు. ఇకప్పుడు గగన్ తన చేతులతో హోమం చేసిన విభూతిని కృష్ణప్రసాద్ నుదుటిన పెట్టగానే మెల్లిగా కృష్ణప్రసాద్లో చలనం మొదలవుతూ ఉంటుంది. బావా, మావయ్యలో కదలికలు మొదలయ్యాయి. ఇదంతా కూడా నీ స్పర్శ వల్లే. మావయ్యకి నువ్వంటే ప్రాణం బావా, అందుకే మావయ్య ఇంత త్వరగా కోలుకుంటున్నారు అని చెప్పి వెంటనే మావయ్యని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలని చెప్పి భూమి అంటూ ఉంటుంది. శారద, గగన్, భూమి ముగ్గురు కలిసి కృష్ణప్రసాద్ని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. డాక్టర్స్ కృష్ణప్రసాద్ని చెక్ చేసిన తర్వాత ఆయనలో చాలా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు. డాక్టర్, మీకు చెప్పకుండా మేము మావయ్యని టెంపుల్కి తీసుకువెళ్ళాము, సారీ డాక్టర్ అని చెప్పి తప్పనిసరి పరిస్థితిలో అలా చేయాల్సి వచ్చిందని అంటూ ఉంటే, అమ్మ భూమి, నిజానికి నువ్వు అలా చేయడం చాలా తప్పు, కానీ డాక్టర్స్ అయినా మేము కూడా ఒక్కోసారి మా చేతుల్లో లేనివి ఆ దేవుడి మీద భారం వేస్తూ ఉంటాము. ఈరోజు కూడా అదే మిరాకిల్ జరిగింది. మీరు ఆయన పేరు మీద మృత్యుంజయ హోమం జరిపించారు కదా, ఆ పూజా ఫలితం వల్లే అనుకుంటా ఆయనలో ఈ ఇంప్రూవ్మెంట్. ఖచ్చితంగా ఆయన త్వరగా కోలుకుంటారని మాకు కూడా ఇప్పుడిప్పుడే నమ్మకం కలుగుతుంది. మరి కాసేపట్లో ఆయన స్పృహలోకి వస్తారు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో గగన్, భూమి, శారద ముగ్గురు కూడా బయట వెయిట్ చేస్తూ ఉంటారు. కొద్దిసేపటికే కృష్ణప్రసాద్ స్పృహలోకి రావడంతో భూమి పరిగెత్తుకుంటూ వచ్చి మామయ్య అని చెప్పి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఒక్కసారి అటు చూడండి మామయ్య, శారద అత్తయ్య, గగన్ బాబు కూడా మీకోసం వచ్చారు అని చెప్పి అంటూ ఉంటే కృష్ణప్రసాద్ గగన్ వైపు చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ శారద అంటూ శారదని కూడా చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఏమండి, ఏంటండి మీకు ఈ పరిస్థితి, అసలు మీకు ఈ పరిస్థితి రావడానికి కారణం ఎవరు అని చెప్పి శారద అంటూ ఉంటే ఇకప్పుడు కృష్ణప్రసాద్ అపూర్వ అని చెప్పి అపూర్వ పేరు చెబుతూ ఉంటే ఇకప్పుడు భూమి, నేను అనుకున్నాను మామయ్య, ఖచ్చితంగా దీని వెనకాల ఆ అపూర్వ ఉంటుందని నేను ముందే గెస్ చేశాను అని చెప్పి ఇప్పుడు మీరు చనిపోయారని అంతా కూడా అనుకుంటున్నారు.
మీకు ఈ పరిస్థితి రావడానికి కారణమైన ఆ అపూర్వని జైలుకి త్వరగా పంపించాలి. అలా అపూర్వని జైలుకి పంపించాలంటే ఆ కెమెరాని తీసుకుని రావాలని చెప్పి భూమి అంటూ ఉంటుంది. కెమెరా ఏంటని గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, భూమి ఇద్దరూ కలిసి జరిగింది మొత్తం కూడా గగన్కి చెబుతూ ఉంటారు. కృష్ణప్రసాద్ తమకు దూరం అవ్వడానికి, శోభచంద్ర చావుకి, వీటన్నిటికీ కూడా కారణం అపూర్వ అన్న నిజాలు తెలుసుకున్న తర్వాత గగన్ కోపంతో రగిలిపోతూ, భూమి, ఆ కెమెరా ఎక్కడున్నా సరే వెంటనే మనం తీసుకురావాలి. ఆ అపూర్వకు శిక్ష పడేలాగా చేయాలి. నీకు మీ అమ్మను దూరం చేసి నాకు నా తండ్రిని చిన్నప్పుడే దూరం చేసిన ఆ అపూర్వను ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టకూడదు. దానికి శిక్ష పడేలాగా చేయాలి అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఇక అప్పుడు గగన్ అలా సపోర్ట్గా మాట్లాడినందుకు భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మేము ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.